కేసీఆర్ అందరికంటే ముందు ఏడుగురిని వైస్రాయ్ హోటల్ తీసుకెళ్ళి
తీసుకుపోయి 70 మంది ఉన్నామని చెప్పిండు.
ఏడుగురు ఉండి 70 అన్నాడు.
70 అని ఏమి కింద సున్నాలు పెడతాడు, మీది ఒక్కటి తీసే.
అంతే, అంత స్క్రోలింగ్ వచ్చింది అంతటా 70 మంది 70 మంది అని.
70 మంది అనగానే అందరు పోయి పెట్టారు. పోవుడు పెట్టగానే పోవుడు పోయినోని పోయినట్టు ఒక రూమ్ ఇచ్చుడు, మనకి అకామిడేషన్ అన్నీ మొత్తం ఇక అన్నీ.
అన్ని తిండి ఫుడ్ అన్ని తాగుడు.
అయితే వైస్రాయ్ హోటల్ ప్రభాకర్ రెడ్డి గారు నాకు కూడా ఎరికే. అప్పుడు మా బామ్మర్ది అక్కడనే కవాడిగూడలో ఉండేది, ఆ కట్టక ముందే పోయింది. అయితే ఆయనే బాబుల్ రెడ్డి కొడుకు ఈ ప్రభాకర్ రెడ్డి.
ఇప్పుడు వైస్రాయ్ హోటల్ ఏడు ఉంటుంది?
ఇప్పుడు ట్యాంక్ బండ్ దాని పొంటే ఉంటుంది కదా పెద్దది.
అన్నీ ఉంటుంది. అవును.
అయితే నీకు మేము మాకు సపోర్ట్ చేయి అట్లా ఇట్లా అని చెప్పగానే ప్రభుత్వమే నా దగ్గరికి వస్తుందని మా ప్రభాకర్ రెడ్డి గారు మొత్తం ఇచ్చేసాడు. వచ్చిన కల్లా రూమ్ అకౌంట్ కథ పెట్టిండు. కథ పెట్టి పెట్టి ఆయనే కోరికను తీర్చుకున్నాడు.